డాక్టర్ సచిన్ రాజ్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ తో అన్ని రకాల నొప్పులకు శాశ్వత పరిష్కారం.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Andhra Pradesh రాజకీయాల్లో పెను ప్రకంపనలు ముఖ్యంగా లోక్సభ నియోజకవర్గాల అభ్యర్థుల విషయంలో సంభవిస్తున్నటువంటి పరిస్థితి. సిట్టింగ్ ఎంపీలు చాలామంది పార్టీ మారడంపైనే ఫోకస్ పెట్టినటువంటి వాతావరణం. నిన్నటికి నిన్న తెలుగుదేశం పార్టీ యువనేత నారా లోకేష్తో నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు భేటీ అయ్యారు. ఇవాళ పవన్ కళ్యాణ్తో మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరి భేటీ అయ్యారు. వల్లభనేని బాలశౌరి Janasena పార్టీలో చేరడం అనేది ఖరారైపోయింది. అధికారికంగా ఆయన ప్రకటించడం మాత్రమే మిగిలి ఉంది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీకి రాజీనామాని చేస్తున్నట్టుగా కూడా ఆయన ఇప్పటికే ఒక ప్రకటన చేశారు. అలానే ఈ నెల ఇరవై ఒకటవ తేదీన ఆయన పార్టీలో చేరే అవకాశం ఉంది అనేటువంటి సంకేతాలు ఆయన సన్నిహిత వర్గాల నుంచే వస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో వీళ్ళిద్దరూ భేటీ కావడం అనేది ఆసక్తికరంగా మారింది. రాష్ట్ర రాజకీయాలపైన Pawan Kalyan అలానే వల్లభనేని బాలశౌరి కూడా చర్చించినట్టుగా తెలుస్తుంది. వీళ్ళిద్దరి చర్చల్లో ముఖ్యంగా రాష్ట్రంలో మారుతున్నటువంటి పరిస్థితులకు సంబంధించి అలానే ఎన్నికలకు సంబంధించి అనుసరించాల్సినటువంటి వ్యూహం పైన విస్తృత చర్చ జరిగినట్టుగా సమాచారం ఉంది. ఎందుకంటే వల్లభనేని బాలశౌరి వైఎస్ఆర్ ఫ్యామిలీకి చాలా సన్నిహితంగా ఉండేటువంటి నాయకుడు. రెండు వేల నాలుగులో ఆయన ఎంపీగా తెనాలి పార్లమెంటు స్థానం నుంచి గెలుపొంది అప్పటి వైఎస్ఆర్ ప్రభుత్వానికి ఢిల్లీలో కీలకమైనటువంటి లాబీయింగ్ చేసేటువంటి వ్యూహకర్తగా వ్యవహరించడం అనేది అందరికీ తెలిసిన విషయమే. ఆ తర్వాత రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఆయన ఓటమి పాలు కావడం, మళ్ళీ తిరిగి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో Janasena పా వైఎస్ఆర్సీపీ తరఫున గెలవడం. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో కూడా ఆయన పోటీ చేసినప్పుడు గుంటూరు నుంచి మాత్రమే ప్రాతినిధ్యం వహించేటువంటి అవకాశం కల్పించారు. గుంటూరు నుంచి ఆయన ఓటమి పాలైనటువంటి పరిస్థితి అప్పుడు ఎదురైంది. సో వైఎస్ఆర్సీపీ రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీగా మచిలీపట్నానికి మార్చి, అంటే కృష్ణా జిల్లాకి మార్చి ఆయనకు అవకాశం ఇచ్చింది. అయితే క్రమక్రమంగా అంతర్గత రాజకీయాలు పార్టీలో ముదిరిపోవడం, అలానే మచిలీపట్నం లోక్సభ స్థానం పరిధిలోకి వచ్చేటువంటి నియోజకవర్గాల్లో హేమాహేమీలైనటువంటి నాయకులు ఉండడం, అటు పేర్ని నాని కావచ్చు, జోగి రమేష్ కావచ్చు, అలానే కొడాలి నాని కావచ్చు, వీళ్ళందరితో పొసగని పరిస్థితి ఏర్పడడం, వైఎస్ఆర్ ఫ్యామిలీకి ఎంత సన్నిహితంగా ఉన్నా జగన్కి విధేయుడు అనేటువంటి ముద్ర ఉన్నప్పటికీ కూడా ఈసారి ఎన్నికల్లో ఆయనకి టికెట్ దక్కేటువంటి ఛాన్సెస్ లేకపోవడంతో తన వ్యూహాన్ని మార్చుకున్నారు. జనసేనలో జాయిన్ అవ్వాలనేటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఈ క్రమంలోనే పలు దఫాలుగా చర్చలు జరిగినట్టుగా ఒక క్లారిటీ వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేస్తున్నటువంటి ప్రకటన ఆయన చేశారు. మొదటిసారిగా బహిరంగంగా ఆయన కలిశారు. దానికి సంబంధించినటువంటి ఫోటోలు, వీడియోలు రిలీజ్ అయినటువంటి పరిస్థితి. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన ఉదయం పదిన్నరకి ఒక ప్రత్యేకంగా కృష్ణా జిల్లాలో పేరుగాంచినటువంటి మోపిదేవి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో పూజలు చేసిన తర్వాత ఆయన Pawan Kalyan సమక్షంలో Janasena పార్టీలో చేరబోతున్నారనేది కీలకమైనటువంటి అంశం. అలానే ఇద్దరి చర్చల్లో భాగంగా ఆ చేరిక సందర్భంగా ఒక భారీ బహిరంగ సభని మచిలీపట్నం ప్రాంతంలో నిర్వహించాలని బాలశౌరి ఆసక్తి చూపిస్తున్నారు. ఈ అంశంపైనే పవన్ కళ్యాణ్తో చర్చలు జరిపినట్టుగా తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ ఇచ్చేటువంటి గ్రీన్ సిగ్నల్ని బట్టి దానికి కావాల్సినటువంటి ఏర్పాట్లని బాలశౌరి చేయబోతున్నారు. అంటే పవన్ కళ్యాణ్ ఎప్పుడు పర్యటనలు చేసినా కానీ కృష్ణా జిల్లాలో, ప్రధానంగా ఉమ్మడి కృష్ణా జిల్లాలో జరిగేటువంటి యాత్రల్లో అటు పేర్ని నాని ఇటు కొడాలి నానిల ప్రస్తావన లేని పరిస్థితి ఉండదు. అలానే జోగి రమేష్ విషయంలో కూడా ఆయన ఒంటికాలు మీద అక్కడ జరుగుతున్నటువంటి ఆయన అనుచరులు చేస్తున్నటువంటి అరాచకాలపైన బాహాటంగానే ప్రకటనలు చేసినటువంటి పరిస్థితిని ఇంతకాలం మనం చూసాం. దానికి ఇప్పుడు బాలశౌరి తోడవడం అనేది ఏ విధంగా మార్చబోతోంది? అలానే బాలశౌరితో పాటు ఆయన కుమారుడు కూడా ఈ బాలశౌరితో పాటు ఆయన కుమారుడు అనుదీప్ కూడా పవన్ కళ్యాణ్తో భేటీ అయ్యారు. అనుదీప్ కూడా రాజకీయ రంగ ప్రవేశం చేయాలనేటువంటి ఆసక్తితో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే బాలశౌరి ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు అనేటువంటి చర్చ కూడా జరుగుతుంది. మరొకసారి బందరు పార్లమెంట్ అంటే మచిలీపట్నం పార్లమెంటు స్థానం నుంచి బరిలోకి దిగుతారా, లేదా తన సొంత ఊరైనటువంటి గుంటూరు పార్లమెంట్లో నుంచి బరిలోకి దిగుతారా అనేటువంటి చర్చ నడుస్తుంది. మరోవైపు తన కుమారుని కూడా ఎమ్మెల్యేగా బరిలోకి దింపేందుకు ఆసక్తి చూపిస్తున్నారనేటువంటి చర్చ ఆయన సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో వీరు భేటీ పైన ఆసక్తి నెలకొంది, రాజకీయంగా అనుసరించబోయేటువంటి వ్యూహాలపైన ఆసక్తి నెలకొంది. మరోవైపు బందరు పార్లమెంటు పరిధిలో ఒక భారీ బహిరంగ సభకి Janasena చేస్తున్నటువంటి ప్రణాళిక కూడా బయటకు వచ్చినటువంటి పరిస్థితి. సో Pawan Kalyan గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన వెంటనే అక్కడ ఒక భారీ సభ అతి త్వరలోనే జరగబోతుంది అనేటువంటి సంకేతాలు అయితే Janasena శ్రేణులకి ఇప్పటికే అందాయి. పార్లమెంటు స్థానాలు అలానే పోటీకి సంబంధించినటువంటి అంశాలని అధిష్టానానికి వదిలేస్తూ ఒక సైనికుడిగా పార్టీలో పనిచేయడానికి తాను సంసిద్ధంగా ఉన్నట్టుగా సన్నిహితులతో బాలశౌరి వ్యాఖ్యానించినట్టుగా తెలుస్తుంది. ఇద్దరి భేటీ తర్వాత అతి త్వరలోనే అధికారికంగా సమాచారం వెల్లడిస్తాననేటువంటి మాట మాత్రమే చెప్పి బాలశౌరి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. సో బహిరంగ సభ లేదా జాయినింగ్ సమయంలోనే ఈ బహిరంగ సభకి ఏర్పాట్లు చేయబోతున్నారు అనేటువంటి ఆసక్తి మాత్రం ఇప్పుడు నెలకొని ఉన్న పరిస్థితి.